దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువులో రక్షకుడునైన క్రీస్తు అతి శ్రాష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చున్నో ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా దేవుని పరిశుద్ధ గ్రంథంలో భక్తుడు ప్రధాన గాయకుడైన గారు ఈ ముప్పై ఏడు అధ్యాయం ఐదో వచనంలో ఒక అద్భుతమైన మాట ఇక్కడ కనబడుతూ ఉంది ఆయన మీ కార్యమును నెరవేర్చును మనం ఆరాధన చేసే దేవుడు మన కార్యములను నెరవేర్చే దేవుడు కార్యము అనగా పని ఈ భూలోకంలో ప్రతి వ్యక్తి తన కుటుంబ పోషణ నిమిత్తం తన కుటుంబ ఆశీర్వాదం కొరకు ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు ఏ పని చేయకుండా ఎవరు ఉండరు కదా అయితే ఒక వ్యక్తి చేసే ఆ పని అభివృద్ధి అవ్వాలంటే ఆశీర్వదించబడాలంటే ఆ పనిలో అతడు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని అంటే ఆ పనిని నెరవేర్చేవాడు దేవుడు మనం ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా దేవుని ఆశీర్వాదం ఉండాలి రాయబడి ఉంది ఎహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును నరుల కష్టము చేత అది ఎక్కువ కాదని వాక్యంలో రాయబడి ఉంది మనం ఎంత కష్టపడినా మనం ఎంత ప్రయాసపడినా మన పనులు సఫలం అవ్వాలి అని అంటే దేవుని యొక్క సహాయం మనకు ఉండాలి దేవుడే మన సహాయకుడు ఆయనే మన పనులను సఫలం చేసే దేవుడు అయితే ఒక వ్యక్తి పనిని దేవుడు సఫలం చేయాలి అని అంటే దేవుడు ఎప్పుడు ఒక వ్యక్తి పనిని సఫలం చేస్తాడో దేవుడి పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండు విషయాలు నేర్చుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాంతం అధ్యాయం ఎనిమిదవ వచ్చినాం తొమ్మిదవ వచ్చినాం నీవు తిరిగి వచ్చి యహోవా మాట విని నేను నేను నీకు అజ్ఞాపించుచున్న ఆయన అగ్నలన్నిటినీ గైకోలుసువు నీ దేవుడైన యహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నీ గర్భఫల విషయంలోనూ నీ భూమి పంట విషయంలోనూ నీ పశువుల విషయములోను నీకు మేలుగునట్లు నిన్ను వర్ధ చేయను అని వాక్యములు రాయబడి ఉంది ప్రియ దేవుని బిడ్డలారా మనం ఆరాధన చేసే దేవుడు మన చేతి పనులన్నిటి విషయంలో మనకు మేలగునట్లు మనలను వర్ధిల్ల చేస్తాడు అయితే ఆయన మన పనులను నెరవేర్చాలి వర్ధిల్ల చేయాలి అని అంటే ఎనిమిదో వర్షంలో రాయబడి ఉంది నీవు నీ దేవుడైన యహోవా ఆజ్ఞలను గై కొనాలి నిజమే మన పనులు సఫలం అవ్వాలి అని అంటే దేవుని మాటను మనం వినాలి ఆయన ఆజ్ఞలను గైకొనాలి ఎవరు దేవుని మాటలను వింటారో వారు చేసే పనులను దేవుడు అభివృద్ధి చేస్తాడు దేవుడు ఆశీర్వదిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం ఇరవై ఆరు అధ్యాయాన్ని మనం చదివితే అక్కడ ఇస్సాకు అనబడిన ఒక గొప్ప దావచరుడు ఉన్నాడు అబ్రహాము గారి కాలములో కాకుండా ఆయన దినాలలో కూడా ఒక గొప్ప కరువు వచ్చింది ఆ కరువుకి ఆ ప్రాంతాన్ని విడిచి వేరొక ప్రాంతానికి వెళ్ళడానికి బయలుదేరాడు ఆ రాత్రి దేవుడు ఈ సాకుతో మాట్లాడాడు ఈ సాకు ఈ స్థలములో ఉండు నేను నీకు తోడయి ఉంటాను నేను ఆశీర్వదిస్తానని ప్రభు చెప్పారు దేవుని మాట ప్రకారం అదే స్థలములో ఉన్నారు ఉన్నటువంటి ఆయన ఆ సంవత్సరము అని రాయబడి ఉంటుంది అక్కడ ఆ సంవత్సరం అనగా ఏ సంవత్సరం వచ్చిన సంవత్సరం ప్రజలు కరువుతో అలమటిస్తున్న సంవత్సరం ఎన్ని పనులు చేసినా వ్యవసాయం చేసినా ఫలాభివృద్ధి లేని ఆ సంవత్సరములో ఇసాకు దేవుని మాటను విని ఆ సంవత్సరము విత్తనము వేసి నూరంతల ఫలమును పొందేనని వాక్యములు రాయబడింది అతడు క్రమ క్రమముగా అభివృద్ధి చెందేనని వాక్యములు రాయబడింది ఈ రోజు మాటలు వింటున్నప్పుడే దేవుని మన జీవితంలో కూడా దేవుని మాటను వింటే దేవునికి లోబడితే ఏ స్థలములైతే కరువు వచ్చిందో ఏ స్థలం అయితే ఇబ్బంది కలిగిందో ఏ స్థలములైతే మనం చేసిన పని మనం చేసే వ్యాపారం మనం చేసే వ్యవసాయం మనం చేసే చెరువులు ఏ స్థలములైతే నష్టము కలిగిందో నష్టము కలిగిన చోట నూరంతల అభివృద్ధిని దేవుడు ఇవ్వబోతున్నాయి ఈ మాటలు వింటున్న దేవుని బిడలారా ఒకవేళ నీ జీవితంలో కూడా అయ్యా నష్టం కలిగిందయ్యా మేము ఎదురుకి వెళ్ళలేకపోతున్నామని ఒకవేళ కురుంగిపోయి ఉన్నావేమో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు దేవుని మాటలు విను ఎక్కడ నష్టం కలిగిందో అక్కడ నూరంతల అభివృద్ధి కలగబోతుంది పరిశుద్ధ గ్రంథంలో దైవచేరుడైన పేతురు గారు కూడా వల భుజాన్ని వేసుకుని వెళ్ళారు రాత్రంతా వల విసిరాడు ఒక్క చేప కూడా దొరకలేదు అయితే ఉదయకాల సమయంలో ఏసయ్య అయ్య పిలిచారు పేతురు నీతో నేను కొంచెము లోతునకు నడిపించి కుడి ప్రక్కన వలవే అని అన్నారు అయితే ప్రియ దేవుని బిడ్డలారా ఆ కుడి ప్రక్కన వల వేయలేదా వేసాడు లోతునకు వెళ్ళలేదా వెళ్ళాడు కానీ తాను వెళ్ళాడు తాను వల వేసాడు అక్కడ ఏ మాత్రం కూడా ఒక్క చేప కూడా దొరకలేదు దొరకనటువంటి స్థలములో ఇప్పుడు దేవుని మాటలు వింటున్నాడు దేవుని మాటకు ఉంది లోపడ్డా వక్యులు మేము శిమోను ఎలినవాడా గాని మాకేమి దొరకలేదు అయినన్నో నీ మాట చొప్పున వల వేస్తాను అన్నాడు ఏసయ్య మాట ప్రకారంగా వల వేశాడు వక్యులు రైబడుంది వాళ్ళ పిగిలిపోయన్ని చేపలు పడ్డాయి దోణి తీసుకొచ్చారు ఆ దోణిలో ఆ చేపలు వేస్తే రెండు దోణలు నిండాయట ప్రియ దేవుని బిడ్డలారా ఈ రోజు చాలా జాగ్రత్త మాటలను గమనించండి నీ పనులను కూడా దేవుడు నెరవేర్చాలంటే సఫలం చెయ్యాలి అని అంటే మనం చేయాల్సిన పని దేవుని మాటను వినాలి యశ్యాగ్రంలో ఇరవై ఆరు అధ్యయ పన్నెండు వచ్చిన రైబుడు ఉంది యెహోవా నీవు మాకు సమాధానమును స్థిరపరచుదువు నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటిని సఫల నిజమే ప్రియ దేవుని బిడ్డలారా దేవుడు మన పక్షంగా ఉంటాడు ఆయన మాటను మనం వింటే ఆయన మన పక్షముగా ఉండి మన పనులను నెరవేరుస్తాడు ముప్పై ఏడో కీర్తన ఐదు వచ్చలు ఉంది కదా నీవు ఆయనను నమ్ముకొనము ఆయన నీ కార్యము నెరవేర్చును ఈరోజు దేవుని మాటలను విందాం దేవుని పక్షముగా నిలబడదాం ఆయనను నమ్ముదాం ప్రభు ఇచ్చి ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుందాం దేవుడి మాటలను మనం ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక ఆమె దేవుడు బిడ్డలరా మరి శ్రాష్టమైన సమయంలో దేవుడు ప్రత్యేకమైన రీతిలో మీరు చేసే పనులు మీరు చేసే వ్యాపారం వ్యవసాయం అది ఫలాభివృద్ధి చెందినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను కళ్ళు మూసుకునండి తలవల్చండి ప్రార్థనలోకి భవించండి మహాపరిశుద్ధుడు ప్రేమ కలిగిన మా ఎస్ అయ్యా నీకు వందనాలయ్యా ఈరోజు అయ్యా నీ బిడ్డలతో నీ ఒక అద్భుతమైన మాటను తెలియపరిచావు నీ యొక్క పనులను నేను నెరవేరుస్తానని చెప్పావు అయ్యా నువ్వు నెరవేర్చే దేవుడివి మేము నీ మాట వింటే నీకు లోబడితే నిన్ను నమ్మితే నీ పక్షంగా నిలబడితే నీ ఆజ్ఞలను గైకొంతే ఎక్కడ ఓడిపోయామో ఎక్కడ నిరాశ చెందామో ఎక్కడ కన్నీరు పెట్టుకున్నామో ఎక్కడ కృంగిన స్థలములో నిలబడ్డామో అదే స్థలములో అయా తలెత్తే దేవుడవయ్యా బలపరిచే దేవుడు అయ్యా అభివృద్ధి చేసే దేవుడు అయ్యా ఆశీర్వదించే దేవుడు బిడలలో చాలా మంది అయా వారి జీవితంలో వ్యాపార విషయంలో కానీ వ్యవసాయ విషయంలో కానీ అయా చెరువుల విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ ఏ స్థలములైతే ఓడిపోయి ఉన్నారో ఏ స్థలములైతే తల ఏ స్థలములైతే కృంగిన పరిస్థితులలో ఉన్నారో మరలా తలపైకెత్తమని ప్రార్థిస్తున్నాను అయ్యా వారు తలెత్తుకునేవారి వారిని ఆశీర్వదించండి అయ్యా కనువు సంవత్సరములో ఈ సాకు నూరంతల ఫలం ఇచ్చినటువంటి రీతిగా జీవితంలో నూరంతల ఆశీర్వాదములను నీ బిడ్డలకు అనుగ్రహించండి అయ్యా వారు నష్టపోయినది బిడలందరిని ఆశీర్వదించండి ప్రార్థన భవిస్తున్న బిడ్డల జీవితాలలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించమని యేసు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి ఆమె మన ప్రభుల సూక్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్ములను గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు స్వర్ణోత్సవం స్వర్ణోత్సవం తమ వై నయ హృదయార్పణం ప్రియముఖే జయో తము వై నయే సుఖ హృదయార్పణం ప్రియ ముఖే జయీతము కరుడేసుకృయోత్సవం కరుణేసు జయ ఆర్పాదించడం ఆర్పాదించడం